Hello guys, welcome to Share Your Ideas. Andhra Pradesh రాష్ట్ర వ్యాప్తంగా కొత్త వాలంటీర్ వ్యవస్థ తీసుకురాబోతున్నారు ఇప్పుడున్న ప్రభుత్వం సీఎం చంద్రబాబు నాయుడు గారు. అయితే ఇది ఒక శుభవార్త అని చెప్పొచ్చు. మనకైతే ఎలక్షన్స్ టైంలో హామీ అయితే ఇచ్చారు కాబట్టి ఆ హామీ ప్రకారం మనకైతే కొత్త వాలంటీర్ వ్యవస్థ తీసుకురాబోతున్నారు. అలాగే నెలకు 10,000 జీతం అయితే ఇవ్వబోతున్నారు. ఎప్పటి నుంచి కొత్త వాలంటీర్ వ్యవస్థ తీసుకొస్తారు, ఎలా దరఖాస్తు చేసుకోవాలి, ఎవరెవరు అర్హులు అనే దానిపై ఈ వీడియో క్లారిటీ చెప్తే ఎన్నుకో చూడండి. చూడండి ఫ్రెండ్స్, మీరుగా మధ్య ఫస్ట్ టైం వస్తే ప్రతి ఒక్క లైక్స్ అండ్ షేర్ చేయండి, ప్రతి ఒక్క సబ్స్క్రైబ్ పక్క మిలహం చేసుకోండి. డైరెక్ట్ టాపిక్ తెలిపోతాం. గత ప్రభుత్వంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కీలకంగా వ్యవహరించిన వాలంటీర్స్ అయితే కొన్ని కారణాల రాజీనామా చేశారు. దాని తర్వాత ఎలక్షన్స్ అయితే వచ్చాయి. ఎలక్షన్లో మనకైతే చంద్రబాబు నాయుడు అయితే హామీ అయితే ఇచ్చారు. ఎలక్షన్లో గెలిచిన వెంటనే కొత్త వాలంటీర్ వ్యవస్థను తీసుకొస్తాం, అలానే 10,000 జీతం అయితే ఇస్తామని చెప్పారు. కాబట్టి ఇప్పుడు సీఎంగా చంద్రబాబు నాయుడు అయితే ఉన్నారు కాబట్టి కొత్త వాలంటీర్ వ్యవస్థను తీసుకురాబోతున్నారు. పాత జీవోను రద్దు చేయబోతున్నారు. అంటే పాత జీవో అయితే ఉన్నాయి కాబట్టి విధి విధానాలు అలానే మార్గదర్శకాలు ఇవన్నీ రద్దు చేసి కొత్త జీవో తీసుకురాబోతున్నారు. మనకైతే ఇప్పుడున్న ప్రభుత్వ సీఎం చంద్రబాబు నాయుడు అయితే క్యాబినెట్ కూడా భేటీ అయ్యారు. మొత్తానికి అయితే వాలంటీర్ సేవలు మరింత సమర్థంగా వినియోగించుకోవాలనేసి సీఎం చంద్రబాబు నాయుడు అయితే ఆదేశించారు. కాబట్టి అధికారులను మొత్తానికి అయితే వాలంటీర్ వ్యవస్థ అయితే మళ్ళీ తీసుకురాబోతున్నారు. మనకైతే ఆగస్టు 15 లోపు కొత్త వాలంటీర్ వ్యవస్థ తీసుకురాబోతున్నారు. ఎందుకంటే ఇప్పటికే సమీక్ష సమావేశం జరిపారు క్యాబినెట్ మీటింగ్లో. మొత్తానికైతే ఈ నెలలోనే మనకైతే అసెంబ్లీలో బడ్జెట్ ప్రవేశపెట్టబోతున్నారు. ఆ బడ్జెట్లో మనకైతే ఎలక్షన్స్లో హామీ అయితే ఇచ్చారు కాబట్టి ఆ హామీలు అయితే అమలు చేయబోతున్నారు, హామీలు పథకాలు. కాబట్టి ఈ నేపథ్యం మనకైతే వాలంటీర్ వ్యవస్థ కావాలనేసి ప్రభుత్వం అయితే నిర్ణయించుకుంది. కాబట్టి దానికి సంబంధించిన ప్రణాళిక కూడా సిద్ధం చేశారు. మనకైతే కొత్త జీవో విడుదల చేయబోతున్నారు, కొత్త విధి విధానాలు ఖరారు చేయబోతున్నారు. కాబట్టి మొత్తానికైతే ఆగస్టు 5 నుంచి గ్రామ వార్డు సచివాలయంలో దరఖాస్తు చేసుకోవాల్సి వస్తుంది. కాబట్టి మనకైతే కొత్త వాలంటీర్స్ అలానే పాత వాలంటీర్స్ అయితే ఆగస్టు 5 నుంచి దరఖాస్తు చేసుకోవాలి. పాత వాలంటీర్స్ అంటే గతంలో ఎవరైతే పనిచేసి రాజీనామా చేశారో వాళ్ళు మాత్రం దరఖాస్తు చేసుకోవాలి. కొనసాగుతున్న వాళ్ళు దరఖాస్తు చేసుకోవాల్సిన అవసరం అయితే లేదు. కాబట్టి ఎవరైతే రాజీనామా చేశారో వాళ్ళు మాత్రం దరఖాస్తు చేసుకోవాలి. కొత్త వాలంటీర్స్ కూడా దరఖాస్తు చేసుకోవాలి. మొత్తానికి అయితే ఆగస్టు 5 నుంచి ఇది ప్రారంభించబోతున్నారు. ఆగస్టు 16 తర్వాత మనకైతే విధుల్లోకి తీసుకుంటారంట. కాబట్టి మీరైతే ఎంతవరకు చదువుకున్నా దానికి సంబంధించిన సర్టిఫికేటు, మీ Aadhaar card, ration card, bank book xerox, passport size photo ready చేసుకోండి. మనకైతే ప్రభుత్వం కూడా విధి విధానం ఖరారు చేసింది కాబట్టి ఇంకా ఆగస్టు 5 నుంచి దరఖాస్తు చేసుకోవాల్సి వస్తుంది. కాబట్టి మొత్తానికి అయితే ఇది ఇంకా అప్డేట్స్ ఖచ్చితంగా పోస్ట్ చేస్తాను. ప్రతి ఒక్కరు లైక్స్ అండ్ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ పక్కన చేసుకోండి. Thank you watching. Thank you.